వెల్కమ్ బ్యాక్ టు ఈరోజు రెసిపీ వచ్చి ఉంటాయి కదా పులిచి పెడతాను చూడండి ఈ కప్పుతో కప్పు పెసరపప్పు నానబెట్టుకోవాలి అయితే ఇలా నానేక ఒక గంటలో పప్పు నేనైతే తొక్క పెసరపప్పు వేసుకున్నాను ఈ తొక్క తీసి చూపిస్తాను శుభ్రంగా కడుక్కున్న పప్పుకి పొట్టు తీసేసుకున్నాక ఇలా నీళ్ళు లేకుండా వడకట్ పప్పు అంతా ఇప్పుడు మిక్సీలో వేసుకుని కొంచెం పప్పే కదా మిక్సీలో వేసుకుంటున్నాను ఇదే గ్రైండర్లో వేసుకుంటే బాగా స్మూత్గా వస్తాయి కొంచెమే నేను గ్రా మిక్సీలో వేసేస్తున్నాను ఒక స్పూన్ జీలకర్ర ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా ఒక అర స్పూన్ ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా చూపిస్తాను ఇప్పుడు మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా ఆడుకోవాలి ఇప్పుడు ఒక చిన్న స్పూన్ తోటి ఈయన వేసుకుందాం నీళ్ళు రెండు స్పూన్లు ఇందులో వేసుకుని దీంతో బాగా తిప్పుకోవాలి పిండి ఫ్లఫీగా అవుతుంది ఇలా తిప్పుకుంటే మనం చెయ్యన్న పెట్టుకుని తిప్పచ్చు మిక్సీలో వేసాం కదా అందుకని లేకపోతే గ్రైండర్లో అయితే ఇలా తీసిన వెంటనే అలా వేసేసుకుంటే ఇలా ఫ్రీగా వస్తాయి పునుకులు ఇప్పుడు కొద్దిగా చిన్న కొంచెం బేకింగ్ ఈనో వేసాను ఈనో లేకపోతే కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి ఇప్పుడు కడాయి పెట్టుకుని నూనె వేసుకుందాం ఇప్పుడు కొంచెం కొంచెం పునుకులుగా వేసుకుందాం పిండి తీసుకుని చిన్న చిన్నగా వేసుకుంటే పునుకులు వాటికి అయ్యా తిరగబడిపోతాయి ఇలాగా వేయగానే ఇప్పుడు రెండు వాయిల్గా వేసుకున్నాను చిన్న చిన్న వాయిల్గా నేను ఈ పునుకులు అయితే ఇలా వచ్చినాయి ఇప్పుడు కర్రీ కూర ఉండడం చూపిస్తాను మొత్తం పునుకులు అన్నీ కడాయి పెట్టుకుని నూనె వేసుకుందాం ఒక రెండు నూనె వేసుకుంటే ఉల్లిపాయ వేయించడానికి సరిపడా నూనె వేసుకోవాలి ఇప్పుడు మూడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయల్ని తర్వాత నాలుగు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు స్పూన్ ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి ఇప్పుడు ఉల్లిపాయ అయితే ఎర్రగా అయిపోయినాయి కదా ఇప్పుడు రెండు కట్ చేసుకున్న టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి టమాటా తర్వాత రెండు బెండకాయలు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు లేకపోతే లేదు బెండకాయ వేసుకున్న ములక్కాడ వేసుకున్న బాగానే ఉంటుంది నేనైతే బెండకాయలు వేస్తున్నాను మూత పెడితే మెత్తగా మొగ్గేక అప్పుడు పులిసేద్దాం ఇప్పుడు చూద్దాం ఎంతవరకు వేగాయా టమాటా మెత్తబడిపోయింది కారం వేసుకుందాం ఒక రెండు స్పూన్లు కారం ఇప్పుడు ఒక యాభై గ్రాములు చింతపండు పులుసు తీసుకుని అది వేసుకోండి మీకు తగ్గట్టుగా వేసుకోండి పులుపు అదంతా ఇలా కలిసే కొద్ది కొంచెం వాటర్ వేసుకుందాం కొద్ది కప్పుతో ఇంకో కప్పు వాటర్ వేసుకుందాం ఎందుకంటే బెండకాయ ఇంకొంచెం ఉడకాలి కదా దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపి తర్వాత ఉప్పు కారం చూసుకుని మళ్ళీ వేసుకుందాం ఇది ఉడకనిందాం మెంతులు ఆవాలు ఎండుమిర్చి ఒక ఎండుమిర్చి ఒక స్పూన్ జీలకర్ర ఇవి తాలింపులు వేయడం మర్చిపోయాను అందులో వేసేసుకుందాం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి ఫస్ట్ తాలిట్లోనే వేయాలి ఉల్లిపాయల ముండు అని మర్చిపోయాను నేను వేసేసుకుంటే బాగుంటుంది పులస వాసన బాగుంటుంది ఇప్పుడు ఒక చిన్న బెల్లం చూసుకుందాం ఐదు నిమిషాలు ఇలాగ మరిగితే పులుసు బాగుంటుంది పునుకులు అయితే ఈ సైజ్ వేసుకుంటేనే బాగుంటుంది అది ఇలాగ ఉబ్బి ఇంత అయిపోతాయి ఇవి అదే పెద్దగా వేసుకుంటే ఇంకా పెద్దగా అయిపోతాయి ఇవైతే పులుసు పీల్ చేస్తాయి శుభ్రంగా ఇలాగ ఇలా ఫ్రీగా వస్తాయి అలా చేసుకుంటే గ్రైండర్లు అయితే ఇంకా బాగా వస్తాయి చూసారు కదా ఈ సైజ్ చాలు కొనుకులు ఇప్పుడు పిక్ పట్టుకుని ఇలాగా సార్లు పొడితే వీటికి పులుసు లోపలికి వెళ్ళి బాగుంటుంది అంటే మిక్సీలో వేయడం వల్ల గ్రైండర్లు అయితే అవసరం లేదు అయినా ఫ్లఫీగానే ఉన్నాయి బాగానే వచ్చినాయి ఇప్పుడు పునుకులన్నీ ఇందులో వేసుకుందాం పునుకులు వేసాక ఒక్కసారి ఫుల్లో పెట్టి మంట ఒకసారి పైకి కిందకి కలిపి కట్టేసుకోవాలి ఎందుకంటే పునుకులన్నీ పీల్చేస్తాయి కదా మంట తగ్గించేసుకోవడమే అంతే ఒక కుడుకు ఉడికాక కట్టేద్దాం కట్టేస్తాను స్టవ్ కట్టేసి మూత పెట్టేస్తాను ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన కునుకులు పులుసు అయితే రెడీ అయిపోయింది పులుసు రెడీ అయిపోయింది కదా ఇప్పుడు బౌల్లో తీసుకుందాం రెడీ అయిపోయింది కదా ఇప్పుడు బౌల్లో తీసుకుందాం పులుగులు చూసే చిన్న పులుకులలో ఎంత పెద్ద పెద్ద అయిపోయి బాగా ప్లీచేసింది ఎలా ఉందో టేస్ట్ చెప్తాను ఎండాకాలం స్టవ్ దగ్గర నిలబడి తెల్లాం ఇంక దగ్గర పట్టుకెళ్ళిపోయి అది ఏసీలో కూర్చొని తినేయాలి పొయ్యి దగ్గర తెల్లా అయితే సూపర్ వచ్చింది పులుపులో అదిగా చాలా బాగుంది పులుపు కూడా చూసారా చాలా బాగా కుక్ చేసింది చాలా బాగుంది నేను కాంబినేషన్ బంగారం పుల్లకారం చేశాను అది కూడా సూపర్